రామనామాన్ని గ్రామ గ్రామానికి విస్తరించాలన్న సంకల్పంతో కదిలిన అడుగులవి. దేశభక్తిని దైవభక్తిని మిళితం చేసే మహోన్నత ఘట్టమది. raamaraajyam foundation ఆధ్వర్యంలో దేశంలోనే తొలిసారి రామదీక్షలు మన భాగ్యనగరం నుంచి మొదలయ్యాయి. ఇక హైదరాబాద్ నుంచి ayodhya వరకు తలపెట్టిన శ్రీరామ పాదుకా సమేత pallaki padayatra కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతోంది. రాముడు అంటే విగ్రహ రూపంలో ఉన్న ధర్మమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఆయన జీవితం ప్రపంచ మానవాళికి ఆదర్శనం. ఒక రాజుగా, ఒక సోదరుడిగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, దుష్ట శిక్షకుడిగా, శిష్ట రక్షకుడిగా తనను నమ్ముకున్న వారికి దైవంగా ఎలా ఉండాలో రాముడు ఆచరించి చూపించాడు. అలాంటి శ్రీరాముడి అడుగుజాడల్లో నడవటమే రామదీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. హైదరాబాదులో రాముడే స్వయంగా నడిచిన స్థలంగా చెప్పుకునే లంగర్ హౌస్ నుంచి శ్రీరామ దీక్షలు తొలిసారిగా చేపట్టారు. ప్రతి గ్రామానికి రామనామాన్ని చేర్చాలని ఆదర్శమూర్తి అయిన శ్రీరాముడి రామరాజ్యాన్ని దేశంలో పునర్స్థాపించేలా హిందువులను ఏకతాటిపైకి తేవటమే లక్ష్యంగా ఈ దీక్షలకు శ్రీకారం చుట్టారు. raamaraajyam foundation అధినేత nangi devender reddy దృఢ సంకల్పంతో మొదలుపెట్టిన ఈ ఉద్యమం మహోద్యమంగా రూపుదిద్దుకుంటోంది. ప్రతి ఇంట్లోనూ రామభక్తులుంటారు. ప్రతి చోట రామనామం వినిపిస్తోంది. ఇంకా ఎక్కడో ఏదో వెలితి ఉందని భావించిన raamaraajyam foundation అధినేత nangi devender reddy ఆలోచన నుంచి పుట్టిందే ఈ రామదీక్ష ఉద్యమం. దీక్ష అనగానే అయ్యప్ప స్వామి దీక్షలో, హనుమాన్ దీక్షలో లేక భవానీ దీక్షలో గుర్తుకొస్తాయి. కానీ ఆదర్శమైన పురుషుడైన రాముడి బాటలో నడిచేందుకు దీక్ష ఏది? ఇదే ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు nangi devender reddy. రామదీక్షకు కూడా ఎన్నో నియమాలున్నాయి. 41 రోజుల పాటు మండలి దీక్షగా కొనసాగించాలి. దీక్షను స్వీకరించిన వారిని భరత అనే పదంతో సంబోధించాలి. సాత్విక ఆహారం తింటూ రాముడిని పూజించాలి. సత్యాన్ని పలకాలి. అహింసను వీడాలి. ఇలాంటి నియమాలు పాటించిన భక్తులు తప్పక ఆ రాముడి కృపకు పాత్రులవుతారనటంలో ఎలాంటి సందేహమూ లేదు. లంగర్ హౌస్లో తొలిసారిగా రామదీక్షల స్వీకరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. శ్రీ శ్రీ సురేష్ ఆత్మరాజు చేతుల మీదుగా పలువురు రామభక్తులు దీక్ష తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ భారతీ తీర్థ సన్మాన గ్రహీత బ్రహ్మశ్రీ పాశర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ హాజరయ్యారు. రామదీక్ష కార్యక్రమంలో తొలి ఘట్టం శ్రీరామపాదుక సమేత pallaki padayatra. హైదరాబాద్ నుంచి ayodhya వరకు ఈ padayatra సాగుతోంది. రామనామ స్మరణతో రాముడి బంగారు పాదుకలను పల్లకిలో మోస్తూ గ్రామ గ్రామాన తిరుగుతూ ayodhya చేరుకోవాలనే సంకల్పంతో nangi devender reddy మొదలుపెట్టిన ఈ padayatra దిగ్విజయంగా సాగుతోంది. 14 రోజుల పాటు సాగే ఈ padayatra 2024 డిసెంబర్ 31కి ayodhya చేరుకుంటుంది. అక్కడ పాదుకలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. 2025 జనవరి 3న హైదరాబాద్కు యాత్ర చేరుకుంటుంది. జనవరి 10న ముక్కోటి ఏకాదశి సందర్భంగా పాదుకలను భక్తుల దర్శనార్థం ఉంచుతారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరు కావాలని raama raajyam foundation పిలుపునిచ్చింది.